నీ పునస్కారములు ఇక
అది ఇస్తాను నువ్వు పూజ నీకు వర్షం ఇట్లా చేస్తాను.
ఆరా
స్వామి,
వద్దు వద్దు.
లేదురా కొడుక,
కానీ నా వెనువెంట వస్తానని చెప్పి పలికావు కదా
అడవికి వెళ్ళుతున్నాను. అవును,
దుకాణంలో ఎవరు
కదా?
ఆ వనవింతలు చూడాలని ఏనాడైనా మా యొక్క రాజ్యము లోపల ఇండ్లు మేడలు మిద్దెలు అంతఃపురములే కదా.
వీడు వీడే చేసిండు, వీడు చేసిండు మొత్తం పూజ నువ్వే
అవును.
కావున ఈ యొక్క వన విహారము, ఈ యొక్క వన వింతలు, వనములో ఆ యొక్క ఉరికేటువంటి జంతువులను, ఆ యొక్క పక్షులను, కోకిల రవములను,
చేసినావు, నువ్వు చేసినావు. ఏం లేదు అన్నాడు, ఏం లేదన్నాడు, ఏం లేదన్నాడు,
అదురకే.
మయూరంబులు ఆడుతూ ఉంటే చూడాలని నా మది లోపల కోరిక కలిగింది నాదా.
ఆడు ఏం లేదన్నాడు. మరి
సరే, ఇక నా వెనువెంట రమ్ము. కొన్ని సమితలు, కొన్ని కందమూలములు, పండ్లు ఫలములు తెచ్చుకొని మన యొక్క పూజ ద్రవ్యములు తీసుకొని వస్తాము.
పూజ ద్రవ్యములను
నీ పూజకై గర్భం నిండా ఫలములు భోంచేసి మా తల్లికి మా తండ్రికి కూడా తీసుకుని వస్తాము.
అరాగురు నువ్వుండు.
రండి వెళదాం.
పద వెళ్దాం.
అదో చూడు ఎంత రమణీయముగా ఉన్నది వనము. చెలి నెచ్చలి.
ఆహా.
ఆహా ఆహా ఈ వనంబు గనంబు గనుగొనగముదమాయను. ఆహా ఈ వనంబు గనంబు గనుగొనగముదమాయను. ఆహా ఈ వనంబు గనంబు గనుగొనగముదమాయను.
అవునా?
ఆహా ఓకలంగుడ మదనులు క్రీడల మోచించడి సుమతరుపులు.
కోకిల
రాణి చెలి బహు మనోహరముగల శుభములు, బహు మనోహరముగల ప్రకుత రంగున రంగు పురందర్శులకు సరే సరే సుందరము.
ఏమి ఆదురు?
ఆహా ఈ వనంబు గనంబు గనుగొనగముదమాయను. ఓ నెచ్చలి, అదో చూడు మల్లె ముల్ల విరజాజి వెంకట చేపంతి పుష్పముల చేత విరాజిల్లినటువంటి ఒక వనము చూడు, ఎంత రమణీయముగా ఉన్నది.
స్వామి,
అదో లేళ్ళు మనుబోతులు మయూరమ్ములంటే ఆ నెమళ్ళు
ఇస్తానైతే
అవును
నెమళ్ళు పురిమి పాడుతున్నాయి, చిలుకలు గోరింకలు, ఎంత రమణీయంగా ఉన్నది.
ఏమన్నా సత్యవంత పాదర్శి పగ్గమి ఏమైతా?
ఇస్తా.
స్వామి.
దేవి ఓ నెచ్చలి, అదో చూడు మల్లె ముల్ల విరజాజి వెంకట చేపంతి పుష్పముల చేత విరాజిల్లినటువంటి ఒక వనము చూడు, ఎంత రమణీయముగా ఉన్నది.
కొమ్మల్లో పాల బిడ్డ కూత కూసిందోయ్, కమ్మంగా ఉన్న మాది కాపుగా తిందోయ్. కొమ్మల్లో పాల బిడ్డ రాజా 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 రాజా, స్వామి,
అదో లేళ్ళు మనుబోతులు మయూరమ్ములంటే ఆ నెమళ్ళు
ఇస్తానైతే.
అవును
నెమళ్ళు పురిమి పాడుతున్నాయి, చిలుకలు గోరింకలు, ఎంత రమణీయంగా ఉన్నది.
ఏమన్నా సత్యవంత పాదర్శి పగ్గమి ఏమైతా?
ఇస్తా.
స్వామి.
దేవి
కొమ్మల్లో పాల బిడ్డ కూత కూసిందోయ్, కమ్మంగా ఉన్న మాది కాపుగా తిందోయ్. కొమ్మల్లో పాల బిడ్డ రాజా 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 రాజా,
ఓ నెచ్చలి,
వరకు వాన కురిసింది రాజా.
రాజా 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 రాజా.
దేవి,
అదిగో చూడు, ఆ మయూరములు ఎంత నాట్యం చేస్తున్నాయి.
అదో మయూరములంటే నెమళ్ళు.
అవును
ఆ నెమళ్ళు పురివిప్పాడుతున్నాయి చక్కగా. చల్లని యొక్క ఆ విరుగాలి చూడు ఎంత రమణీయముగా ఉన్నది.
అవును నాదా,
ఆహా, ఈ సస్యశ్యామలమైనటువంటి యొక్క చక్కని యొక్క ఈ ప్రకృతి చూస్తుంటే ఈ ఇసుక తిన్నెలు, ఇసుక తిన్నెల పైన చక్కగా ఆ పొదరిల్లు ఉన్నవి. పొదరిల్లు ఎంత చక్కగా ఉన్నవి చూడు.
అవును నాదా,
ఆ చల్లని నీడలలో సయ్యాటలాడుకుంటూ చక్కగా వెళ్ళి ఇక మనము ఈ వన విహారమును ఇక తిలకరించి తిలకించి వస్తాము రండి.
అవును. ఇంకా చూసుకుంటూ వెళ్దాం. పదము పదము.
సుందరి, ఒక మాట, ఈ సూర్యవేగమికి నీ ముఖము వాడిపోయి ఉన్నది పాపము. ఇక నీడలో తిరిగాడినటువంటి యొక్క ఆడదానివి కదా, కాబట్టి ఎన్నడూ ఎండ కండు ఎరుగని ఇల్లాలివి కదా. ఆ మెల్ల మెల్లగాను సుందరిని వెళ్ళి రమ్మిత, ఈ వేళ దేహ మలస పుడమి రేడు పుత్రిక నా ప్రేమ మాలిక.
అవును నాదా,
మెల్లమెల్లగాను సుందరిని వెళ్ళి రమ్మిత, ఈ వేళ దేశ మలస పుడమి రేడు పుత్రిక నా ప్రేమ మాలిక.
పదము నాదా, అదిగో
మెల్లగాను దేవి, మెల్లగా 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 వెళ్ళి ఇక పూలు పండ్లు కందమూలములు ఇక అలాంటి యొక్క ఫలపుష్పములు తెంచుకుని వస్తాము. కానీ నీవు నీ పాదములు తొట్లపడుతున్నావి. ఎండలో తిరగాడినటువంటి దానవు కాదు, చల్లని యొక్క పందిళ్ళ నీడలలో నడిచిన దానవు, చక్కని యొక్క టుంగుటుయ్యలలో ఊగిన దానవు, పరుపు మెత్తల పైన పడుకున్న దానవు పాపము. కానీ అరణ్యములో తిరగడానికి నాకెంతో విధి విధానంగా ఉన్నది.
నిలు నిలువుమయ్య మోహనాంగ నిన్ను వాయక, నిలు నిలువుమయ్య మోహనాంగ నిన్ను వాయక, నే వెళ్ళి వచ్చుచుంటిని నీ వెంటనేనిక నన్నేలు భద్రత. నీ వెంట నేను నడిచి వస్తూ ఉన్నాను.
దేవి,
ఈ వనవింతలు ఇలా చూపెట్టు
పాచు బండల పైన పాచు బండల పైన పాదములు సారును పడతి వెంబడి త్రోవ నడచిరమ్మా.
స్వామి, ప్రాణే ప్రాణేశ మీ వేలు బట్టినే
ఏనిట తండ్రిగాను మెల్లగా మెల్లగా మెల్లగా.
నడతును, ప్రాణేశ మీ వేలు పట్టినే నడతును, దయతో ఏరు దాటజేయో. ఆ
పెద్ద మధ్యలో ఒకటి ఏరున్నది.
మధ్యలో ఒక ఏరు ఉంది, సెల ఏరు.
ఆ ఏరు ప్రవహిస్తున్నది ఆ నది. అందులో నుండి ఎలాంటిగా మెల్లగా రావాలి.
అవును స్వామి.
మెల్లగా వచ్చిన చెంత ఏరు చేర్చుకోవాలి. నా చెంత.